బన్నీ కాబట్టే రేవంత్ రెడ్డి అరెస్ట్ చేశారు, ఇంకొకరు ఉంటే ఇంత సీరియస్ అయ్యేది కాదు అని చెప్పేసి అయితే ప్రజెంట్ వినిపిస్తుంది. అసలు అది ఎక్కడ ఏంటి
అంటే ఎప్పటి నుంచో కూడా Pawan Kalyan Allu Arjun విషయంలో ఎందుకు మాట్లాడడం లేదు చాలా మంది కూడా చాలా రకాలుగా ప్రశ్నించారు. సో మొత్తానికైతే నిన్న మీడియాతో చేసిన చిట్చాట్లో అక్కడ Pawan Kalyan Allu Arjun గురించి మాట్లాడడం జరిగింది, ఆయన కేసు గురించి మాట్లాడడం జరిగింది. సో ఆయన మాట్లాడుతున్నప్పుడు చాలా మంది కూడా అల్లు అర్జున్కి సపోర్ట్ చేశారని కొంతమంది అనుకున్నారు, లేకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డిని పొగిడారని కొంతమంది అనుకున్నారు, కొంతమంది ఏమో ఏది కాకుండా జెన్యూన్గా మాట్లాడారని కొంతమంది అనుకుంటున్నారు. సో మొత్తానికి చూసుకుంటే ఆయన ఎవరికి కూడా ఏం సపోర్ట్ చేయకుండా ఆయన ఏం మాట్లాడాలనుకున్నారు జెన్యూన్గా ఆయన మాట్లాడడం జరిగింది. ఎప్పుడు కూడా ఆయన ముక్కుసూటిగానే చెప్తూ ఉంటాడు. సో ఇప్పుడు చూసుకుంటే అల్లు అర్జున్ విషయంలో అక్కడ రేవంత్ రెడ్డి మాత్రం బన్నీ ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేశాడు. బన్నీ కాకపోయినా ఎవరున్నా కూడా అదే పని చేస్తారు. ఒకవేళ బన్నీ ప్లేస్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నా కూడా ఈయన ప్లేస్లో ఉన్న వాళ్ళు అదే పని చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం తన పని తాను ఖచ్చితంగా చేయాల్సిందే.
అవును,
అక్కడ ఒక తొక్కిసలాట జరిగింది, ఒక ప్రాణం పోయింది, దానికి ఇండైరెక్ట్గా కారణమైనప్పటికీ కూడా ఈయన వల్లనే వచ్చింది కాబట్టి, ఈయన వెళ్ళడం వల్లనే అంతా కూడా జరిగింది కాబట్టి అదంతా కూడా జరిగింది. అండ్ ఇక్కడ హీరో మీద కూడా అన్ని పొరపాట్లన్నీ కూడా తోసేస్తున్నారు, ఆయన ఒంటరి చేస్తున్నారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ ఇక్కడ హీరో A11గా ఉన్నప్పటికీ తిన మీదనే అంత వేస్తున్నారు, ఇది కూడా తప్పు కాదు.
ఇవన్నీ కరెక్ట్ కాదు.
అండ్ ఒక హీరో విషయంలో ప్రతి ఒక్క హీరో కూడా తన థియేటర్ దగ్గరికి వెళ్ళాలని, అక్కడ పబ్లిక్ రెస్పాన్స్ ఏంటో తెలుసుకోవాలని అందరూ కూడా అనుకుంటారు, అందరూ తప్పు లేదు. సో అదేవిధంగా ఈయన కూడా వెళ్ళాడు, కాకపోతే అక్కడ పరిస్థితులు బాగలేవు, దానికి ఎవరు కూడా ఏం చేయలేరు. కాకపోతే ప్రభుత్వం కూడా కొంచెం సాఫ్ట్గా స్పందించుంటే బాగుండేదనే విధంగా Pawan Kalyan చెప్పడం జరిగింది. సో మొత్తానికి అల్లు అర్జున్ విషయంలో Pawan Kalyan మాట్లాడిన మాటలు ఇంకా చాలా ఉన్నప్పటికీ ఈ పర్టికులర్ విషయాలు ఏదైతే చెప్పాడో ఇక్కడ రేవంత్ రెడ్డి గురించి, బన్నీ గురించి, సో మొత్తానికి ఆ మాటలు అయితే చాలా వైరల్ అవుతున్నాయి.
ఓకే, వైరల్ అవుతుంది.